ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం డిసెంబర్ పదిహేనవ తేదీ నుండి డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీ వరకు గల వారఫలాల్లో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే వృషభ రాశి వారికి ఈ వారం బృహస్పతి మొదటి ఇంట్లో ఉండడం వల్ల ప్రారంభం నుండి చివరి వరకు మీ నుండి పదే పదే రుణం అడిగే మీ పరిచయస్తులు మరియు స్నేహితులందరికీ మీరు దూరంగా ఉండాలి. ఎందుకంటే ఈ సమయంలో రుణంపై డబ్బు ఇవ్వడం మీకు హానికరం. కేతువు ఐదో ఇంట్లో ఉండడం వల్ల ఇలాంటివి చేసే ముందు మీ ఇంటి వ్యక్తులతో చర్చించండి. అలాగే ఈ వారం వీధి ట్రాకుల్లో కనిపించే వస్తువుల్ని తినవద్దు, లేకపోతే మీ ఆరోగ్యం అకస్మాత్తుగా భయపడవచ్చు. అటువంటి పరిస్థితుల్లో ఇంట్లో శుభ్రమైన మరియు మంచి ఆహారాన్ని మాత్రమే తీసుకోండి మరియు వీలైతే రోజుకు సుమారు ముప్పై నిమిషాలు యోగా చేయండి. ఈ వారం మీరు మీ పాత స్నేహితులకి లేదా సన్నిహితులకి విందు పార్టీ ఇవ్వవచ్చు, ఎందుకంటే ఈ సమయంలో మీకు అదనపు శక్తి ఉంటుంది. ఇది ఏదైనా పార్టీ లేదా కార్యక్రమాన్ని నిర్వహించడానికి మిమ్మల్ని ప్రేరేపిస్తుంది. అలాంటివి చేసే ముందు మీ ఇంటి ప్రజలతో చర్చించండి. అలాగే ఈ వారం మీ కెరీర్లో ఆశించిన ఫలితాల్ని పొందాలనే ప్రత్యాశ మీకు ఉంది, కానీ దీనికోసం మీరు మీ సృజనాత్మక సామర్థ్యాన్ని పెంచుకోవాలి. ఈ వారం విద్యార్థులు పార్టీని తీవ్రంగా చూడవచ్చు. ఇది వారి విద్యపై ప్రత్యక్ష ప్రభావాన్ని చూపుతుంది. అటువంటి పరిస్థితుల్లో ఏదైనా అధికంగా ఉండడం ఎల్లప్పుడూ తప్పదని మీరు అర్థం చేసుకోవాలి, లేకపోతే అది ప్రతికూల ఫలితాలకు దారితీస్తుంది. ఇంకా ఈ వారం వివాహ జీవితంలో అత్యంత ప్రత్యేకమైన రోజుల్లో ఒకటి అవుతుంది. మీరు మీ జీవిత భాగస్వామితో మీ ప్రేమ యొక్క లోతును అనుభవిస్తారు. దాని ఫలితంగా మీరు వారిపై ప్రేమ మరియు ఆప్యాయత పొందుతారు మరియు మీరు కూడా అడుగడుగునా వారికి మద్దతునిస్తారు. ఇక వృషభ రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను గనక చూసినట్లయితే శుక్రవారం శుక్రగ్రహం కోసం యాగహవనం చేయండి. అలాగే ఈ వారం వృషభ రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి పద్దెనిమిదవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.